ఇలా ఇలా కాలచక్రాన్ని నడిపిస్తున్నాడు కనుక మహావిష్ణువును వేదాలు యుగాదికృత్ అన్నాయి. ఆ మహావిష్ణువును ఈ రోజున అందరూ కాలపురుషుడిగా పూజించాలి. యుగాది అనే పదమే మార్పు చెంది ఉగాది అయింది. దీనినే సంవత్సరాది అని కూడా పిలుస్తారు. ఒకసారి బ్రహ్మదేవుడు వేదాల సహాయంతో సృష్టి చేస్తుంటే సోముకుడు అనే అసురుడు వేదాలనంతా దొంగలించాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు మత్స్యావతారాన్ని ధరించి వాడిని వధించి వేదాలను తిరిగి బ్రహ్మదేవుడికి ఇదే సంవత్సరాది రోజునిచ్చాడు. అంచేత ఈరోజు ఉగాది అయింది అని పురాణాలు చెప్పాయి. వేదాలు లభించినందుకు బ్రహ్మదేవుడు చాలా సంతోషించి ఈ రోజును మహావిష్ణువును కాలపురుషుడిగా ఆరాధించాడు. ఈ రోజు నుంచే కాలాన్ని లెక్కించడం మొదలుపెట్టాడు. అందుచేత ఇది కాలపురుషుడి పండుగ అయింది. ఈ రోజున బ్రహ్మదేవుడు పంచాంగం ద్వారా ఈ సంవత్సరంలో ఇలా నడుచుకోవాలి అని భగవంతుడి నిర్ణయాన్ని చెబుతాడు. ఆ లెక్క ప్రకారంగా నడుచుకుంటే ప్రజలందరికీ మేలు జరుగుతుంది. మానవ జీవితం లెక్క ప్రకారమే సాగుతుంది. ఎలాగంటే బాల్యము, యవ్వనము, కౌమారము, వృద్ధాప్యము అనే దశలతో ఒక క్రమ పద్ధతిలో సాగుతుంది. అలాగే న్యాయంగా ధనాన్ని ఎలా సంపాదించాలి, సంపాదించిన దాన్ని ఎలా పొదుపు చేయాలి, ఎలా ఖర్చు పెట్టాలి, ఎలాంటి వాటికి ఖర్చు పెట్టాలి అనే ధన విషయంలో కూడా లెక్కాచారాన్ని పాటించాలి.